అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఉద్యోగులకు పెన్షనర్లకు కేంద్రం మరొక గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్రంలోనే మోదీ ప్రభుత్వం అతి త్వరలోనే సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులకు శుభవార్త వినిపించేందుకు సిద్ధంగా ఉంది. ఇక త్వరలోనే ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటు దిశగా అడుగులు పడుతున్నట్లు వార్తలు కూడా వస్తున్నాయి. ఇక మోడీ ప్రభుత్వం వరుసగా మూడోసారి అధికారాన్ని చేపట్టిన అనంతరం ఏర్పాటు చేసిన బడ్జెట్లో పలు కీలక ప్రకటనలు చేశారు. ముఖ్యంగా పెన్షనర్లు, ఉద్యోగులను ఉద్దేశించి అనేక సౌలభ్యాలను కల్పించారు. ఈ నేపథ్యంలో ఎనిమిదవ పే కమిషన్ కూడా ఏర్పాటు చేసే దిశగా అడుగులు పడుతున్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు ఇప్పటికే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సైతం ఒక సందర్భంలో సానుకూలంగానే స్పందించారు. ఇక ఏడవ పే కమిషన్కు 10 ఏళ్లు పూర్తవుతున్న సందర్భంగా కేంద్ర ప్రభుత్వం జనవరి 1, 2026 నుంచి ఎనిమిదవ పే కమిషన్ను అమలు చేయాల్సి ఉంటుంది. ఇక కేంద్ర ప్రభుత్వం తీసుకునే ఈ నిర్ణయంతో కోటి మందికి పైగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల జీతం, పెన్షన్లో మార్పులు వచ్చే అవకాశం కూడా ఉంది. అయితే ఈ విషయంలో ప్రభుత్వం నుంచి ఇంకా పూర్తి స్థాయిలో ఎలాంటి ధృవీకరణ రాలేదని గమనించాలి. ఇక నిజానికి కేంద్ర ప్రభుత్వం ప్రతి 10 ఏళ్లకు కొత్త పే కమిషన్ సిఫార్సులను అమలు చేయటం ఆనవాయితీగా వస్తుంది. ఇక చివరిసారిగా ఏడవ వేతన సంఘం 2016 జనవరి 1న అమల్లోకి రాగా, ప్రస్తుతం ఏడవ వేతన సంఘం 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్న నేపథ్యంలో 2026 నుండి ఎనిమిదవ వేతన సంఘం అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే కేంద్ర ప్రభుత్వం ఏడవ పే కమిషన్లో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను 2.57గా నిర్ణయించింది. ఉద్యోగుల కనీస వేతనం 18,000గా నిర్ణయించారు. అయితే ఎనిమిదవ వేతన సంఘం కోసం ప్రభుత్వం 1.92 ఫిట్మెంట్ను అమలు చేయవచ్చని నిపుణులు భావిస్తున్నారు. దీంతో కనీస వేతనం 18,000 నుంచి 34,560కు పెరగొచ్చని అంచనా వేస్తున్నారు. అలాగే కనీస పెన్షన్ కూడా 17,280 వరకు ఉంటుందని ఆశిస్తున్నారు. ఇక మన్మోహన్ సింగ్ ప్రభుత్వం హయాంలో ఏడవ పే కమిషన్ ఏర్పాటైంది. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ఫిబ్రవరి 28, 2014 తారీఖున ఈ కమిషన్ ఏర్పాటు చేశారు. కమిషన్ తన నివేదికను నవంబర్ 19, 2015 తారీఖున సమర్పించింది. ఏడవ పే కమిషన్ సిఫార్సులను జనవరి 1, 2016న మోడీ ప్రభుత్వం అమలు చేసింది. అయితే ప్రస్తుతం ఈ ఏడాది చివరి నాటికి ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటు చేసే అవకాశం ఉందనే వార్తలు వస్తున్నాయి. అంతేకాదు, 2026 సంవత్సరం నుంచి ఎనిమిదవ పే కమిషన్ సిఫార్సులు అమలు చేసే అవకాశం కూడా ఉందని వార్తలు వినిపిస్తున్నాయి.